Praise the lord. ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క సమాధానం మీకు కలుగును గాక. కొన్నిసార్లు మన యొక్క జీవితం ఎలా ఉంటుందంటే సారెపతు యొక్క విధవరాలి యొక్క జీవితంలా ఉంటుంది. తినడానికి ఏమి లేకుండా ఎటు చూసిన కరువు ప్రాంతంలో ఉన్న టైంలో తన యొక్క జీవితం ఇంకా అయిపోతుంది అనే సమయంలో ఏలియా గారు తన యొక్క ఇంట్లోనికి అడుగుపెట్టిన తర్వాత తనకు నూతనమైన జీవితం అనేది ఆరంభమైంది. ఒక్కసారి ఈ యొక్క చెట్టును గమనించినట్లయితే ఇది కొట్టివేయబడింది, నరకవేయబడింది, ఎండిపోబడింది. అయినప్పటికీ మరలా నూతనమైన చిగుర్లు రావడం మొదలుపెట్టింది. అందుకే బైబిల్లో దేవుని యొక్క వాక్యం అంటుంది,
యెహెజ్కేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, పచ్చని చెట్టు ఎండిపోవునట్లును ఎండిన చెట్టు వికసించునట్లును చేయువాడననియు యెహోవానగు నేనే ఈ మాట సెలవిచ్చితిని, నేనే దాన్ని నెరవేర్చెదను.
ఈ రోజు నీ జీవితం కూడా ఎండిపోయిన మోడు వలె ఉందేమో, ఆశలు అన్ని అణగారిన స్థితిలో ఉన్నావేమో. అయితే దేవుడు నీతో మాట్లాడుతుంది ఏంటో తెలుసా? ఈ యొక్క ఎండిపోయిన మోడును ఏ విధంగా అయితే నూతనమైన చిగుర్లు వచ్చాయో నీ జీవితంలో కూడా నూతనమైన ఆశీర్వాదాలు మేలులు కలుగునుగాక. ఆమేన్.